శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గణాధిపతే నమః. మహాగణాధిపతే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇంతకుముందు వీడియో లోపల, ఇంతకుముందు మనం రికార్డు చేసిన దాని లోపల ఈ సంవత్సరం ఎలా ఉంటుంది చెప్పుకుందాం. ఈ సంవత్సరానికి సంబంధించి మనము చేసే ప్రతి కార్యక్రమంలో ఈ రకంగా చెప్పుకున్నాము. అదే ప్రకారంగా ఈ సంవత్సరము మనకు గురుమౌఢ్యమి ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మొదలుకొని వైశాఖ బహుళ చతుర్దశి బుధవారం మొదలుకొని ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుమౌఢ్యమి ఉంటుంది. ఆ తర్వాత ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రమౌఢ్యం ఉంటుంది. తర్వాత పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు ఫాల్గుణ బహుళ చతుర్దశి మొదలుకొని ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రమౌఢ్యం ఉంటుంది. తర్వాత వాస్తుకర్తరి నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి వైశాఖ శుద్ధ విధియ మొదలుకొని డోలా కర్తరి పది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మరల పదకొండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు వాస్తుకర్తరి ఉంటుంది. కాబట్టి ఈ వాస్తుకర్తరి లోపల గృహప్రవేశాలు పనికిరావు. తర్వాత మూఢం లోపల కూడా గృహప్రవేశాలు, శుభ కార్యక్రమాలు పనికిరావు. వ్యాపార సంబంధమైన ఏవైనా చేసుకోవచ్చును. ఈ రకంగా మనకి ఈ సంవత్సరము రెండు నుంచి మూడు మాసముల వరకు మనకు శుభ కార్యక్రమాలు చేసుకుంటానికి అవకాశం లేని పరిస్థితి కలిగినది. ఈ సంవత్సరం గోచార దర్శిని ఏ రకంగా ఉంటుంది అంటే మేషాదిగా ద్వాదశ రాశులకు ముందుగా మేషరాశి. మేషరాశి లోపల అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం, అనగా చు చే చో లా లీ లు లే లో ఆ అనే ఈ తొమ్మిది ఏవైతే పాదాలు ఉంటాయో ఈ తొమ్మిది పాదాలు మేషరాశిగా తీసుకుంటారు. మేషరాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో జన్మస్థానంలో ఉంటాడు. ఆ తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరాంతం వరకు ద్వితీయ స్థానంలో ఉంటాడు.
ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వీరికి జన్మస్థానంలో గురువు ఉండటం వలన రాజభయము, చేసు వృత్తులయందు చిక్కులు, బుద్ధి చాంచల్యము, ధన నష్టము, ఆపదలు ఇటువంటివి కలిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆ తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సంవత్సరం వరకు ద్వితీయ స్థానంలో శుభుడొకటి వలన మానసిక ఆందోళన తొలగిపోయి ఆనందం కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి, శుభం కూడా జరుగుతుంది, ధనలాభం కూడా ఉంటుంది, ధర్మకార్యాలు కూడా చేయుట, అన్ని విషయాల్లో శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. శని వీరికి ఏకాదశ స్థానంలో కుంభరాశిలో ఉండడం వలన ధనలాభం కలుగుతుంది, సంతానం వలన సంతోషం ఉంటుంది, అన్ని ప్రయత్న కార్యక్రమాలు కూడా జయప్రదం కూడా ఉంటాయి. రాహు వీరికి మీనరాశిలో ద్వాదశ స్థానంలో ఉండడం వలన, అంటే దీన్ని వ్యయస్థానం అంటారు, ద్వాదశ స్థానాన్ని, ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది, అశుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది, నేత్ర సంబంధమైన బాధలు కలిగే అవకాశం ఉంటుంది, శత్రుమూకల వలన భయం కలిగే అవకాశం ఉంటుంది, ప్రయత్న కార్యాలు కూడా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కేతువు వీరికి సంవత్సరం వరకు కన్యారాశిలో షష్టమ స్థానంలో శుభుడవటం వలన సాహస కార్యక్రమాలు, సాహసంతో ఏవైనా కార్యక్రమాలు చేస్తే దిగ్విజయం ఉంటుంది. సూక్ష్మబుద్ధితోటి పరాక్రమాలు, శత్రువులను జయించే అవకాశం ఉంటుంది. సర్వ విషయాలందు కూడా శుభం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. ఒక శని తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. శని కూడా శుభస్థానంలోనే ఉన్నాడు. తర్వాత గురువు ఐదో నెల వరకు, రెండో తారీఖు ఐదో నెల ఇరవై నాలుగు వరకు బాగా లేనందున జాగ్రత్తగా ఉండి వీరు లలితా సహస్రనామ పారాయణం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం కానీ, ప్రతినిత్యము శివునికి నీళ్లు పోసి అభిషేకం చేయడం కానీ ఇటువంటివి జరగడం చేయటం వలన వీరికి ఎటువంటి అశుభాలు కలగకుండా శుభం కలుగుతుంది. వీరు అనుకున్న కార్యక్రమాలు దిగ్విజయం అవుతాయి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి లోపల కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు ఉంటాయి. తర్వాత ఈ రాశి వారికి గురువు మేషరాశిలో ద్వాదశ స్థానంలో వత్సరాంతం వరకు వీరికి ద్వాదశ స్థానంలో ఉంటాడు. తర్వాత వత్సరాంతం వరకు వృషభ రాశిలో జన్మస్థానంలో ఉంటాడు. కాబట్టి అశుభ ఫలితాలు కలిగే అవకాశాలు ఉంటాయి. స్థానచలనము, శుభ కార్యక్రమాలు చేయటం వలన ధనవ్యయము, తరచూ ప్రయాణాలు కూడా కలుగుతూ ఉంటాయి.
తరువాత భయము, గౌరవహాని, చేసే వృత్తుల యందు చిక్కులు, చాంచల్యము, ధన నష్టము, ఆపదలు కలుగుతూ ఉంటాయి. శని వీరికి వత్సరాంతం వరకు కుంభరాశిలో దశమ స్థానంలో అశుభుడవటం వలన విచారము, మనోవ్యధలు, తరువాత కష్టాలు, పాపకార్య చింతన, చేసే వృత్తుల యందు చిక్కులు, సమస్త విషయాల్లో వ్యతిరేకత కలుగుతూ ఉంటుంది. తర్వాత వీరు మధ్యవర్తిత్వంగా వెళ్ళిన వాటిలో బట్టగాల్చి మీద వేసినట్టుగా ఆపదలు వచ్చి మీద పడే అవకాశం ఉంటాయి వీరు చేయకున్నా. తర్వాత వీరికి రాహు, ఈ రాశి వారికి రాహు సంవత్సరాంతం వరకు మీనరాశిలో ఏకాదశ స్థానంలో శుభుడు అవటం వలన పశులాభము, భోజన సౌఖ్యము, నూతన వస్త్ర ప్రాప్తి, తర్వాత వీరికి సకల శుభాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. కేతువు సంవత్సరాంతం వరకు కన్యారాశిలో పంచమ స్థానంలో అశుభుడవటం వలన అకాల భోజనము, సంతానం వలన విరోధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు విద్యలో ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండి వీరు ఈ ఆంజనేయునికి ప్రతిరోజు కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారిని మనసులో ప్రార్థించడం వలన వీరికి ఎటువంటి అశుభాలు కలగకుండా ఉంటాయి. వీరు సంవత్సరం వరకు మంగళవారం రోజు ప్రదోషంగా ఉండి భోజనం చేయటం వలన వీరి కష్టాలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారిలో మృగశిర మూడు పాదాలు, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు, ఇలా ఈ తొమ్మిది పాదాలు ఉంటాయి. ఈ తొమ్మిది పాదాల లోపల ఎలా ఉంటుంది అంటే గురువు ఈ రాశి వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ఓ ఏకాదశి స్థానంలో శుభుడు అవటం వలన గౌరవ వృద్ధి ఉంటుంది, తేజోవృద్ధి ఉంటుంది, సర్వకార్యాల్లో జయప్రదం కూడా ఉంటుంది, సౌఖ్యం కూడా ఉంటుంది, శత్రునాశం కూడా ఉంటుంది, మంత్రసిద్ధి కలుగుతుంది, అన్ని కార్యాల్లో దిగ్విజయం ఉంటుంది. తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు వృషభ రాశిలో ద్వాదశ స్థానంలో అశుభుడగుట వలన ధన వ్యయం కలుగుతుంది, పశు నష్టము, స్థానచలనము, తరచు ప్రయాణాలు కలుగుతాయి. ఈ రకంగా వారికి అనేక రకాలైన కష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. శని సంవత్సరాంతం వరకు కుంభరాశి లోపల నవమ స్థానంలో ఉంటాడు కాబట్టి ఆరోగ్య భంగం కలిగే అవకాశం ఉంటుంది, మనోవిచారం కలిగే అవకాశం ఉంటుంది, వివిధ రూపాల్లో కష్టాలు ప్రాప్తించే అవకాశం ఉంటుంది. పాపకార్యాలు చేయుటయందు ఏదన్నా కార్యక్రమం ప్రయత్నం చేస్తే అవి చెడిపోవటము, చేసే వృత్తుల లోపల భంగం కలగటము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి శని గురించి ఈ రాశివారు శని కోసం శని పాశుపదం చేసుకోవడం కానీ నవగ్రహ పాశుపదం చేసుకోవడం కానీ మంచిది.
తరువాత రాహు వత్సరాంతం వరకు మీనరాశిలో దశమ స్థానంలో శుభుడు అవటం వలన మనస్సంతోషం ఉంటుంది, భోజన సౌఖ్యం ఉంటుంది, సదా ఆనందం ఉంటుంది, శరీర బలం బలం ఉంటుంది. కష్టాలు తొలగిపోవట కోసం మొదలగు చేసే ఫలితాలు కూడా శుభ ఫలితాలు ఉంటాయి. ఇవి అన్నీ కూడా అతి స్వల్పంగా ఉంటాయి. కేతువు సంవత్సరాంతం వరకు కన్యారాశిలో చతుర్థ స్థానంలో అశుభుడవటం వలన స్థిర ఆస్తులు ఏమన్నా ఉంటే కరిగిపోయే అవకాశం ఉంటుంది. స్త్రీ మూలకంగా కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయత్న కార్యాలు విఘ్నం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు తప్పకుండా నవగ్రహ పాశుపదం కానీ శని పాశుపదం కానీ చేసుకుని వీరు సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ రాశిలో పునర్వసి నాలుగవ పాదము, పుష్యమి నాలుగు నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి గురువు మేషరాశిలో దశమస్థానంలో అశుభుడవటం వలన ధాన్య నష్టము, ధన నష్టము, వృధా భ్రమణము, తర్వాత బంధుజన దూషణము మొదలగునవి అశుభ ఫలితాలు కలుగుతాయి. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరాంతం వరకు ఏకాదశ స్థానం లోపల గురువు శుభుడవటం వలన తేజవృద్ధి, గౌరవవృద్ధి, సర్వకార్యాలు కూడా జయప్రదం కూడా ఉంటుంది. అన్నిటి అందు సౌఖ్యం ఉంటుంది. శత్రువులు అనేవారు లేకుండా పోతారు. మంత్రసిద్ధి కలుగుతుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుంది. శని ఈ రాశి వారికి సంవత్సరం వరకు కుంభరాశిలో అష్టమ స్థానంలో ఉండటం వలన ఆరోగ్య భంగం కలుగుతుంది. ప్రయత్న కార్యాలు కూడా చెడిపోతాయి. మిత్రుత్వంలో శత్రుత్వం పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎవరైతే మనము మంచివారు అనుకుంటామో వారు మనకు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. ప్రాణభయం కూడా ఉంటుంది. కాబట్టి మీరు శని గురించి తప్పకుండా శివుడికి శని పాశుపదము చేసుకోవడం విశేషమైంది. లేదంటే మోదక సహస్రమోదక హోమం చేసుకోవడం వీరికి మంచిది. ఆంజనేయ స్వామికి సుందరాకాండ పారాయణ చేయడం కూడా మంచిది. వీరు వీరు సొంతంగా ప్రతినిత్యము హనుమాన్ చాలీసా చదువుకోవడం విశేషమైంది. రాహు సంవత్సరాంతం వరకు మీనరాశిలో నవమ స్థానంలో అశుభుడవడం వలన ధనము నిలకడగా ఉండకపోవడము, ప్రత్యర్థులతోటి వృధా సంచారం కలిగి ప్రత్యర్థులతోటి ప్రయత్న కార్యాలు చెడిపోవడం జరుగుతుంది. కేతువు సంవత్సరాంతం వరకు కన్యారాశిలో తృతీయ స్థానంలో శుభుడవటం వలన కొంత కీర్తి ప్రతిష్టలు కలిగిన అన్ని రూపాల ధనలాభాలు కలిగే అవకాశానికి భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుట కోసం వీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం విశేషమైనది. తర్వా తదుపరి రాశి సింహరాశి. ఈ రాశిలో మఘ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం ఉంటుంది. ఈ రాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేషరాశిలో నవమ స్థానంలో శుభుడవుట వలన ధనలాభము, కులాచారం యందు శ్రద్ధ కలుగుట, దైవం యందు శ్రద్ధ కలుగుట, గృహలాభము, భోజన లాభము, స్త్రీ సౌఖ్యము, తరువాత సకల విధాల సౌఖ్యాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సంవత్సరం వరకు దశమ స్థానంలో గురువు అశుభుడవట వలన ధన నష్టం కలిగే అవకాశము, వృధా భ్రమణము, తరువాత ధాన్య నష్టము, బంధుజన దూషణము చేయుట వలన శత్రుత్వం పెరగడము మొదలగు ఫలితాలు కలిగే అవకాశాలుంటాయి. శని సంవత్సరాంతం వరకు కుంభరాశిలో సప్తమ స్థానంలో అశుభుడవట వలన దూర ప్రయాణాలు తరచు కలుగుతూ ఉంటాయి. మనోవిచారం కలుగుతుంది. చేసే వాటి లోపల భయంతో చేసి ధన నష్టం పొందే అవకాశాలు ఉంటాయి. కుటుంబం లోపల కలహాలు, చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత వీరు శత్రువులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. రాహు వీరికి సంవత్సరం వరకు మీనరాశిలో అష్టమ స్థానంలో అశుభుడవట వలన మనోవిచారము, శరీర పీడ, క్రూర జంతువులతోటి వీరికి భయాలు కలిగే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. తరువాత కేతువు వీరికి సంవత్సరం వరకు కన్యారాశిలో ద్వితీయ స్థానంలో ఉండటం వలన మనస్తాపం కలుగుతుంది. వీరికి ఈ సంవత్సరము ఎట్టి పరిస్థితిలో గ్రహచారం బాగా లేనందున ఈ సింహరాశి వారు జాగ్రత్తగా ఉండి వారు దైవం యొక్క ప్రార్థన చేసుకోవడం, సప్తశతి చండీ పాఠం చేయించుకోవడం విశేషమైంది. తర్వాత వీరికి కుంభరాశి వీరికి ఈ రాశి వారికి కుంభ పూజ అంటే అష్ట వినాయక పూజ, అష్టకుంభ పూజ చేసుకోవడం విశేషమైంది. ఈ రకంగా చేసుకోవడం వలన నవగ్రహ దోషాలు తొలగిపోవుటకు నవగ్రహ పాశుపత శాంతి కూడా చేసుకోవడం విశేషమైనది. తదుపరి రాశి కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో అష్టమ స్థానంలో అశుభుడవుట వలన తేజోహీనము, చోరుల వలన భయం, మిత్రుల వలన భయం, అగ్ని వలన భయం, భీతి, అధైర్యము, కఠినంగా మాట్లాడడం, కోపము, హద్దుమీరి మాట్లాడడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. వీటి నుంచి జాగ్రత్తగా ఉండాలి. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరం వరకు వృషభ రాశిలో నవమ స్థానంలో శుభుడవట వలన ధనలాభం కలుగుతుంది. కులాచారము, శ్రద్ధ అన్నీ కూడా కలిగి గృహలాభము, భోజనము, స్త్రీ సౌఖ్యము మొదలగున అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. వీరు అనుకున్న ప్రయత్నాలు కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. శని వీరికి సంవత్సరాంతం వరకు కుంభరాశిలో షష్టమ స్థానంలో శుభుడవట వలన ధనధాన్య వృద్ధి కలుగుతుంది. బంధుమిత్రుల సమాగమం కలుగుతుంది. నూతన గృహ నిర్మాణ ప్రాప్తులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. స్త్రీ సౌఖ్యం కూడా ఉంటుంది. సంతోషం ఉంటుంది. రాహు వీరికి సంవత్సరాంతం వరకు మీనరాశిలో సప్తమ స్థానంలో అశుభుడవట వలన కృషి మూలకంగా కొంత స్వల్ప లాభమే ఉంటుంది తప్ప వృధా భ్రమణము, శరీర బాధ కలుగుతుందే తప్ప వీరికి ఎలాంటి నష్టాలు జరగవు. కేతువు ఈ రాశి వారికి సంవత్సరాంతం వరకు, ఈ కన్యారాశి వారికి సంవత్సరాంతం వరకు జన్మస్థానంలో అశుభుడవుట వలన కుటుంబ కలహాలు కలిగే అవకాశం, సదా దేశ సంచారం, రోగబాధ, ధన నష్టము, నానా విధాల కష్టాలు కలిగేటందుకు అవకాశాలు వస్తాయి. కానీ దైవ ప్రార్థన వలన అవి తొలగిపోతాయి. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. గురువు ఈ తులారాశి వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో సప్తమ స్థానంలో శుభుడు అవట వలన మంచి వ్యవహారాలు కూడా అన్నీ కూడా జయప్రదంగా ఉంటాయి. రాజకీయంగా అన్ని వ్యవహారాల్లో జయం ఉంటుంది. ఆరోగ్యము, తేజోబలము మొదలగునవి అభీష్ట కార్యక్రమాలు తన మనసు మనసుకు నచ్చినవి ఏవైతే ఉంటాయో అవి నెరవేరే అవకాశాలు ఉంటాయి. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరం వరకు వృషభ రాశిలో అష్టమ స్థానం లోపల ఈ గురువు అశుభుడవుట వలన అగ్నిబలం, అగ్నిభయము, చోరో చోరుల వలన భయము, తేజోహీనము, అధైర్యము, కఠినంగా మాట్లాడడము, కోపము, హద్దుమీరి నడుచుట మొదలగునవి ఫలితాలు కలుగుతాయి. తర్వాత ఈ తులారాశి వారికి శని వత్సరం వరకు పంచమ స్థానం లోపల అశుభుడవట వలన ఏవన్నా కార్యక్రమాలు ప్రయత్నం చేస్తే అవి చెడిపోయే అవకాశాలు ఉంటాయి. మనోవిచారం కూడా కలుగుతుంది. నీచ స్త్రీల పరిచయంతో సకల కష్టాలు నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. రాహు ఈ తులారాశి వారికి మీనరాశిలో షష్టమ స్థానంలో శుభుడవుట వలన సాహసంతో కూడిన కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం ఉంటుంది. సూక్ష్మ బుద్ధితో పరాక్రమంతో శత్రువులను జయించడం జరుగుతుంది. సర్వ విషయాలందు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. గో భూ లాభాలు కలుగుతాయి. కేతువు సంవత్సరం వరకు కన్యారాశిలో ద్వాదశ స్థానంలో అశుభుడవుట వలన కొంత ధన నష్టం కలుగుతాయి. నేత్ర రోగాలు, శత్రుమూలకంగా భయాలు, ప్రయత్న కార్యాల్లో చెడిపోయే అవకాశాలు, తరచు ప్రయాణాలు, స్థానచలనం ఇటువంటివి కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేతువుకు మరియు ఈ రాశివారు గురువుకు జపతపాలు చేయించుకోవడం విశేషమైనది. లేదా ప్రతినిత్యము విష్ణు సహస్రనామ పారాయణం కానీ లలితా సహస్రనామ పారాయణం కానీ తను చేసుకోవడం మంచిది. సుందరాకాండ పారాయణం కానీ హనుమాన్ చాలీసా పారాయణం కానీ ఇటువంటివి చేసుకోవడం విశేషమైనది. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి లోపల విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగవ పాదం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి అనగా వృశ్చిక రాశి వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో షష్టమ స్థానంలో గురువు అశుభుడవుట వలన దారాపుత్రులతోటి సంతానంతోటి విరోధాలు, స్వజనులతోటి కలహాలు, చోరుల వలన అగ్ని వలన భయాలు ఇటువంటివి కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరం వరకు వృషభ రాశి సప్తమ స్థానం లోపల గురువు శుభుడొకటి వలన ఆరోగ్యము, తేజోవృద్ధి, రాజకీయ వ్యవహారాలందు జయము, అభీష్ట సిద్ధి మొదలగున శుభాలు జరిగే అవకాశాలు ఉంటాయి. శని ఈ వృశ్చిక రాశి వారికి కుంభరాశి లోపల ఉండడం వలన వీరికి అశుభమైన ఫలితాలు కలిగే అవకాశము, వాతరోగము, తర్వాత మనస్తాపము, భయము, స్థానచలనము ఇటువంటి అనారోగ్యాలు కలిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత రాహు సంవత్సరం వరకు మీనరాశిలో పంచమ స్థానంలో అశుభుడవట వలన ఎన్నో రకాలైన విరోధాలు, అకాల భోజనాలు, చేసే ప్రయత్నాలు చెడిపోవటం ఇటువంటి జరిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత కేతువు సంవత్సరం వరకు కన్యారాశిలో ఏకాదశ స్థానం లోపల శుభుడవట వలన ఫలాలు, పశువు లాభం ఉంటుంది. తర్వాత శుభఫలాలు ఉంటాయి, భోజన సౌఖ్యం ఉంటుంది, వస్తు ప్రాప్తి ఉంటుంది, నూతన వస్త్రాలు కూడా ప్రాప్తిస్తాయి. సుగంధ ద్రవ్యాలపైన వీరికి అన్ని విధాల లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు రాహువుకు మరియు శనికి తరువాత గురువు గురించి కూడా వీరు జపతపాలు చేయించుకోవడం, లేకుంటే నవగ్రహ పాశుపతం కానీ, విష్ణు సహస్రనామ పారాయణం కానీ, హనుమాన్ చాలీసా పారాయణం కానీ, సుందరాకాండ పారాయణం కానీ, చండీ పారాయణం కానీ ఇటువంటి చేసుకోవడం వలన ఎలాంటి కష్ట నష్టాలు రాకుండా శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి రాశి ధనుర్రాశి. ఈ రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది. ఈ ధనుర్రాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో పంచమ స్థానంలో అశుభుడవట వలన ధనలాభం ధనలాభం కలుగుతుంది. వీరికి ఈ సంపద, చేసే వృత్తి యందు అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం మొదలగునవి కలుగుతాయి. తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరం వరకు వృషభ రాశిలో షష్టమ స్థానం లోపల అశుభుడవుట వలన దారపుత్రాదులతోటి విరోధము, స్వజనులతోటి కలహము, చోరాగ్ని భయము, మిత్రులు శత్రువులుగా మారడము ఇటువంటివి కలిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత శని ఆ సంవత్సరం వరకు ఈ కుంభరాశిలో తృతీయ స్థానంలో శుభుడు అగుట వలన స్త్రీ సౌఖ్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది, బుద్ధిబలం ఉంటుంది, ప్రయత్న కార్యాలందు జయం ఉంటుంది. తర్వాత స్వగ్రామ జీవన సౌఖ్యాలు, ఆరోగ్యము మొదలగు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ఎటువంటి కార్యక్రమాలైనా దిగ్విజయంగా ఉంటాయి.
రాహు సంవత్సరం వరకు వీరికి మీనరాశిలో చతుర్థ స్థానంలో అశుభుడవుట వలన స్త్రీ మూలకంగా కలహాలు, తర్వాత ప్రయత్న కార్యాలు చెడిపోయే అవకాశాలు, ప్రయత్నాలు ప్రయాణాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. తర్వాత మిత్రులు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. కేతువు వీరికి కన్యారాశిలో దశమ స్థానంలో శుభుడవుట వలన మనస్సుకు సంతోషం ఉంటుంది, భోజన సౌఖ్యం ఉంటుంది, సదా ఆనందం ఉంటుంది, శరీర బలం ఉంటుంది, కష్టాలు తొలగిపోవటం మొదలగునవి అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఈ రాశివారు గురువుకు మరియు రాహువుకు పూజలు చేయించుకోవడం విశేషమైనది. వీరు నవగ్రహ పాశుపతం కానీ లేకుంటే గురు జపము, రాహు జపం చేయించుకోవడం విశేషమైనది. తదుపరి రాశి మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ మకర రాశి వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో చతుర్థ స్థానంలో అశుభుడవుట వలన లేనిపోని కష్టాలు రావటము, అపకీర్తి, ధనవ్యయము, స్థాన కలహాలు కలుగుతాయి. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంచమ స్థానంలో సంవత్సరం వరకు ధనలాభము, సంపదలు, చేసే వృత్తి యందు అభివృద్ధి, కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది. వీరికి శత్రువులు కూడా మిత్రులుగా మారి ఆనందదాయకంగా ఉంటుంది. శని ఈ మకర రాశి వారికి సంవత్సరం వరకు కుంభరాశిలో ద్వితీయ స్థానంలో అశుభుడవుట వలన వృధా కలహాలు, సదా విచారము, ప్రయత్న కార్యాలు చెడిపోవుట మొదలగునవి, పాపకార్యాలు చేయటము ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సర్వజనులతోటి విరోధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు శని గురించి నారాయణ కవచం కానీ, సుందరాకాండ పారాయణం కానీ, హనుమాన్ చాలీసా కానీ, తర్వాత శని పాశుపదం కానీ ఇటువంటివి చేసుకోవడం మంచిది. రాహు వీరికి సంవత్సరం వరకు తృతీయ రాశి మీనరాశిలో తృతీయ స్థానంలో ఉండడం వలన వీరికి శుభాలు, సౌఖ్యాలు, వివిధ రూపాల లోపల ధనలాభము, శరీర బలము, కీర్తి, ఈ ప్రజలలో మంచి మాట పలుకుబడి సర్వత్రా అనుకూలత ఉంటుంది. కేతువు కన్యారాశిలో నవమ స్థానంలో అశుభుడవట వలన కొంత ధన నష్టం కలుగుతుంది, వృధా సంచారం ఉంటుంది, చేసే కార్యక్రమాలు అవిఘ్నత కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు ఓ ఇప్పుడు చెప్పినట్లుగా విష్ణు సహస్రనామ పారాయణం కానీ, నారాయణ కవచం కానీ, హనుమాన్ చాలీసా కానీ, సుందరాకాండ పారాయణం కానీ ఇటువంటి చేసుకోవడం విశేషమైనది. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి సాడే సాత్ ప్రవేశమైనది. తర్వాత జన్మం లోపల శని ఉండడం వలన వీరికి అపకీర్తి, స్థానచలనము, బుద్ధి లేకపోవడము, మనోవిచారము, రోగాలు, భయం, బంధు సుఖ బంధు విరోధము, దుఃఖాలు మొదలగునవి కలిగే అవకాశం ఉంటుంది. ఈ కుంభరాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో తృతీయ స్థానంలో, తదుపరి తర రెండు రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి వీరికి గురువు పంచమ స్థానం లోపల చతుర్థ స్థానం లోపల అశుభుడవుట వలన బంధు విరోధాలు, అనేకమైన కష్టాలు, శరీరపీడ, ఉద్యోగ భంగము, కలహాలు, స్థిర లేకపోవట, ప్రతి దాంట్లో కూడా అనుకోని అపకీర్తులు వచ్చే అవకాశం ఉంటుంది. ధనవ్యయము, స్థానచలనము, కలహాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. రాహు వీరికి మీనరాశిలో ద్వితీయ స్థానంలో అశుభుడవుట వలన అపకీర్తి, సోదరులతోటి కలహాలు మొదలగున విరోధాలు కలిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత కన్యారాశిలో అష్టమ స్థానంలో కేతువు కూడా వీరికి శరీర అశుభంగా ఉండటం వలన శరీరపీడ, మనోవిచారము, క్రూర జంతువుల వలన భయము, తరచూ ప్రయాణాలు, ప్రయత్న కార్యాలు చెడిపోవడం మొదలగునవి అశుభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఎట్టి పరిస్థితిలో కూడా బాగా లేనందున వీరు ప్రతినిత్యం కూడా శనికి, గురువుకు, రాహువుకు, కేతువుకు వీరికి వీరి జపాలు చేసుకోవడం విశేషమైంది. కుంభరాశి వారు గణపతి సహస్రమోదక హోమం కానీ, లేకుంటే సుందరాకాండ పారాయణం కానీ, చండీ హోమం కానీ, శివునికి అభిషేకం చేసుకోవడం కానీ, నవగ్రహ పాశుపాదం చేసుకోవడం కానీ విశేషమైన ఫలితాలు ఇస్తాయి. ప్రతినిత్యం కూడా వీరు ఆ హనుమాన్ చాలీసా చదువుకోవడం వలన కుంభరాశి వారికి సకల శుభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి పూర్వాభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. ఈ రాశి వారికి అనగా మీనరాశి వారికి గురువు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో ద్వితీయ స్థానంలో శుభుడవుతాడు. అందువలన ఆనందం ఉంటుంది, కీర్తి, ధనలాభము, సర్వ విషయాలందు జయం కూడా ఉంటుంది, సకల శుభాలు కూడా కలుగుతాయి. ధర్మకార్యాలు మొదలగున చేయుటకు మనస్సంకల్పించుకుంటారు. తర్వాత రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుండి సంవత్సరం వరకు తృతీయ స్థానంలో అశుభుడవుట వలన బంధువులతోటి విరోధాలు, కష్టాలు, శరీరపీడ, ఉద్యోగంలో భంగాలు కలిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్యలో భంగం కలిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అదే ప్రకారంగా శని వీరికి కుంభరాశిలో ద్వాదశ స్థానం లోపల అశుభుడవుట వలన మనస్తాపము, అపకీర్తి, భోజన సౌఖ్యం లేకపోవుట, విద్యార్థులకు కష్టాలు రావటం, చదివినది జ్ఞాపకం ఉండకపోవడము ఇటువంటివి కలిగే అవకాశం ఉంటుంది. తర్వాత రాహు వీరికి మీనరాశిలో జన్మస్థానంలో అశుభుడవుట వలన కుటుంబ కలహాలు సదా సంచారం ఉంటుంది, రోగభయం ఉంటుంది. తర్వాత విద్యార్థులకు విద్యలో ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండడం మంచిది. కేతువు సంవత్సరం వరకు కన్యారాశిలో సప్తమ స్థానంలో అశుభుడవుట వలన వీరు చేసే వృత్తి లోపల స్వల్ప లాభం ఉన్నా అది వృధా భ్రమే అని ఉంటుంది. విద్యార్థులకు కొంత మేరకు మంచి అనిపించినా వారు చేసే విద్య లోపల కష్టాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటివన్నీ తొలగిపోవట కోసం నవగ్రహ పాశుపదం చేసుకోవడం, తర్వాత గురువు కోసం గురువారం ఉపవాసం కానీ, శని కోసం శనివారం ఉపవాసం కానీ ఉండి వారిని ప్రార్థించడం వలన వీరికి మనస్తాపాలు తొలగిపోయి సుఖశాంతులు కలిగి శుభం కలుగుతుంది. ఓం స్వస్తి.